జయ మహావీర హనుమ, జయ జయ మహావీర హనుమ, జయ జయ పవనపుత్ర హనుమ, బజరంగ బలి హనుమ, జయ జయ మహాబలి హనుమ, జయ మహావీర హనుమ, జయ జయ పవనపుత్ర హనుమ, బజరంగ బలి హనుమ, జయ జయ మహాబలి హనుమ. జై హనుమాన జ్ఞాన గుణసాగర జై కపీశ మము కావర దేవ, జై హనుమాన జ్ఞాన గుణసాగర జై కపీశ మము కావర దేవ. రామదూతాతులిత బలవంత హనుమా నీవే మా బలమంత, మహావీర విక్రమ భుజశాలి రక్తవర్ణమున వెలుగెటి దేవ, చేతను దాల్చిన వజ్రాదులతో జై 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 హనుమా. జై హనుమాన జ్ఞాన గుణసాగర జై కపీశ మము కావర దేవ, రామదూత అతులిత బలవంత హనుమా నీవే మా బలవంత, మహావీర విక్రమ భుజశాలి రక్తవర్ణమున వెలుగెటి దేవ, చేతను దాల్చిన వజ్రాదులతో జై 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 హనుమా. దుగ్గిరాల గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ హనుమంతుని విగ్రహాన్ని ఓపెనింగ్ చేయటం జరిగిందండి. చూడండి, హనుమంతుని విగ్రహానికి చక్కగా నీటితో శుద్ధి చేసి అనంతరం సంప్రోక్షణ అనంతరం ఆంజనేయ స్వామిని చక్కటి మేళ తాళాలతో, చక్కటి పురోహితుల వేద మంత్రాలతో ఆయనకు ప్రాణ ప్రతిష్టాపన చేయటం జరిగిందండి. ఎంత చక్కగా ఉన్నారో చూడండి ఆంజనేయ స్వామి వారు. కాలువ కట్ట దగ్గరలోనే హైవే మీదే ఉన్నారండి స్వామివారు. చక్కగా మనం తెనాలి నుంచి విజయవాడ వెళ్తూ ఉన్న హైవేలో ఈ స్వామివారిని దర్శనం కూడా చేసుకోవచ్చు. చాలా ఎత్తుగా కూడా ఉన్నారండి స్వామివారు. దాదాపు 50 అడుగుల ఎత్తు దాకా కట్టారని నిర్వాహకులు చెబుతున్నారు. జై హనుమాన్, జై జై హనుమాన్, జై వీర హనుమాన్.